Pushpa two చిత్రం ఎవరికీ అందని ఎత్తులో ఉందని Pushpa two చిత్రం విడుదలైన దగ్గర నుంచి ఈరోజు వరకు బుక్ my షోలో రెండు కోట్ల రూపాయల టిక్కెట్లు బుక్ అయినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
Pushpa two చిత్రం ఎవరికి అందనంత ఎత్తులో ఉంది అని విడుదలైన రోజు నుంచి ఈ రోజు వరకు ఈ Pushpa two చిత్రం బుక్ my షోలో రెండు కోట్లకు పైగా టిక్కెట్లు బుక్ చేసిన రికార్డ్ని క్రియేట్ చేయగలిగింది అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్, ఏ ఏ రికార్డులను క్రియేట్ చేసింది బుక్ my షోలో?
అది రిలీజ్ అయినటువంటి అంటే డిసెంబర్ ఐదు అధికారికంగా రిలీజ్ డేట్ మనకు తెలుసు. ప్రీమియర్స్ వాటితో కలుపుకుంటే అప్పటి నుంచి కూడా మొదటి రోజు నుంచే తన రికార్డుల పరంపరని అది స్టార్ట్ చేసిందని చెప్పాలి. సో అంతకుముందు ట్రిపుల్ ఆర్ పేరు మీద ఉన్నటువంటి వరల్డ్ వైడ్ ఓపెనింగ్ గ్రాస్ ఏదైతే ఉందో దాన్ని దాటేసింది ఏకంగా అరవై ఐదు కోట్ల మార్జిన్ తోటి. అంటే ట్రిపుల్ ఆర్ కంటే అరవై ఐదు కోట్లు ఎక్కువగా మొదటి రోజు సాధించి ఆ రకంగా సరికొత్త రికార్డు. అక్కడి నుంచి అనేక రికార్డులను అది సొంతం చేసుకుంటూ వస్తూ ఉంది. సో ఇప్పుడు దేశీయంగా చూసుకుంటే మిగతా అన్ని సినిమాల కంటే కూడా ఎక్కువ వసూలు సాధించిన సినిమాగా ఇది. అలాగే హిందీ బెల్ట్లో చూసుకుంటే అత్యధికంగా వసూలు సాధించినటువంటి సినిమా. ఎప్పుడో ఆ రికార్డుని దాటేసింది. ఆరు వందల యాభై కోట్లు ఎప్పుడైతే సాధించిందో అప్పుడే మిగతా సినిమాల రికార్డును దాటేసింది. ఇప్పుడు తన రికార్డును తనే బ్రేక్ చేసుకుంటూ ఏడు వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు కూడా నిన్నటితో దాటేసింది, ఓన్లీ హిందీ వర్షన్. సో మొత్తంగా చూసుకుంటే ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు దాదాపు పద్దెనిమిది వందల కోట్లు అంటే బాహుబలి ఏ కలెక్షన్ ఏదైతే ఉందో ఆ రికార్డుకి ఇప్పుడు చేరువగా వచ్చేసింది. అంటే దాన్ని దాటేసింది ఈజీగా. దంగల్ని దాటేస్తుందా లేదా అనేది చూడాల్సి ఉంది. సో ప్రస్తుతానికి చూసుకుంటే టాప్ సెకండ్ గ్రాసర్గా నిలి నిలవటానికి ఒక అడుగు దూరంలో ఉంది.
ఓకే.
సో ఇప్పుడు ఇంకొక రికార్డు ఏంటంటే కేవలం ఒక బుక్ my show అనే యాప్ ద్వారా మనకి ticketing partners, online partners book my show ఒకటి ఉంది, పేటీఎం ఒకటి ఉంది. అలాగే ఈ Pushpa two దగ్గర నుంచే జొమాటో కూడా డిస్ట్రిక్ట్ అని ఒక ఆన్లైన్ టికెటింగ్ ప్లాట్ఫామ్ తీసుకొచ్చింది.
అవును.
చాలామంది నార్త్లో ఎక్కువ, నార్త్లో డిస్ట్రిక్ట్ అనే దాన్ని ఎక్కువ మంది యూజ్ చేశారు. అయినప్పటికీ కూడా ఇన్ని వేరే వేరే ప్లాట్ఫామ్స్, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నప్పటికీ కూడా ఆ కాంపిటీషన్ని తట్టుకొని ఒక బుక్ my షోలోనే రెండు కోట్ల టికెట్ Pushpa two అమ్ముడుపోయాయనేది ఇప్పుడు ఒక సరికొత్త రికార్డు.
అంటే కేవలం బుక్ my show నుంచే రెండు కోట్ల మంది Pushpa two చిత్రాన్ని వీక్షించారు.
రెండు కోట్లు వీక్షించారు.
కేవలం ఆ ఒక్క యాప్ నుంచి. సో మళ్ళీ పేటిఎం సపరేటే, డిస్ట్రిక్ట్ సపరేటే, ఇవన్నీ కాకుండా ఆఫ్లైన్ నేరుగా కౌంటర్ల దగ్గర కొనుక్కునేవాళ్ళు. సో ఇవ ఇవన్నీ వాళ్ళు కూడా ఇంకెంతమంది ఉంటారో దాన్ని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు. సో గతంలో Baahubali two one point five crore ticketing sales ద్వారా, అంటే బుక్ my show ద్వారా అమ్ముడు పోయి అదే పెద్ద సంచలనం, పెద్ద రికార్డు. ఇప్పుడు మామూలుగా మనకు తెలుసు, ఒక టికెట్కి యావరేజ్ చూసుకుంటే బుక్ my షోకి వచ్చే కమిషన్ ముప్పై రూపాయలు. అంటే రెండు కోట్లతోటి టికెట్లతోటి వాళ్ళకి కేవలం ఒక పుష్పతోటి ఎన్ని కోట్లు వచ్చాయో చూసుకోండి. సో రెండు కోట్లు ఇంటూ ముప్పై, మూడు రోజులు అరవై కోట్ల రూపాయలు వచ్చినాయి దానికి ఆదాయం కేవలం పుష్ప అనే సినిమాతోటి. అలా అంటే బుక్ my show అనేది ఎంత లాభపడింది ఈ విధంగా. అంటే పుష్ప అనేది ఎప్పటికప్పుడు అంటే రేపు ఏం రికార్డు వినాల్సి వస్తుందో, ఏ ఏ రికార్డు బ్రేక్ అవుతుందో అనేటువంటి ఒక క్యూరియాసిటీని ఇది రిలీజ్ అయినప్పటి నుంచి కూడా, యాక్చువల్గా బిఫోర్ రిలీజే మనకు తెలుసు, మొట్టమొదటిసారిగా ఒక వెయ్యి కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించినటువంటి మొట్టమొదటి ఇండియన్ ఫిలింగా సినిమా రిలీజ్కు ముందు ఒక రికార్డు సాధించేసింది. ఆ తర్వాత అనేక రికార్డుల్ని తన పాదాక్రాంతం చేసుకుంటూ వస్తూ ఈరోజు ఒక అంటే ఆన్లైన్ టికెట్ సేల్స్ పరంగా కూడా ఇంకొక రికార్డుని తన జేబులో వేసేసు తన ఖాతాలో వేసేసుకుంది. అంటే Allu Arjun ఆయన ఇమేజ్ పడిపోయింది, ఒక నెగిటివ్ అయిపోయింది, అంతా కూడా మా ఆయన మొత్తం బదనాం అయిపోయాడు అని ఏదైతే అనుకుంటూ ఉన్నారో అవేమి ఆ లెక్కలన్నీ పక్కకు పోయి
అసలు Pushpa two Release Date ప్రకటించిన నాటి నుంచి కూడా రికార్డుల మీద రికార్డులు నెలకొల్పుతూ ఉంది.
అవును,
ప్రీ రిలీజ్ బిజినెస్ ఒక రికార్డు,
ఓపెనింగ్ డే గ్రాస్ ఒక రికార్డు, వరల్డ్ వైడ్గా.
ఒక రికార్డు, నార్త్ అమెరికాలో బిజినెస్ ఒక రికార్డు, ఇలా రికార్డుల మీద రికార్డులు, రికార్డుల మీద రికార్డులు, అన్ని రికార్డులను కూడా అది తుడిచిపెట్టుకునేలాగా చేసి కొత్త రికార్డులను సృష్టించింది.
అవును, ఈవెన్ హిందీ బెల్ట్ కూడా మొదటి రోజు హయ్యెస్ట్, అంతకుముందు ఉన్నది అరవై ఐదు కోట్లు ఎంత ఉంది, ఏది జవాన్ సినిమా షారుఖ్ ఖాన్ది, ఇది ఏకంగా ఎనభై ఆరు కోట్లు మొదటి రోజు హిందీ బెల్ట్లో. అంటే ఎంత మార్జిన్తో ముందు ఉందో చూడు. సో అట్లా అంటే ఈవెన్ తెలుగు సినిమాల వరకు వచ్చి చూసుకున్నా కానీ యాభై కోట్లతోటి బాహుబలి టూ అప్పట్లో, అది హిందీ బెల్ట్లో హిందీ వర్షన్ సాధించినటువంటి ఓపెనింగ్ కలెక్షన్ అది. ఇప్పుడు ఇది ఏకంగా ఎనభై ఆరు కోట్లు. మరి ఏ హిందీ సినిమా అయినా ఆ రికార్డుని సమీప భవిష్యత్తులో దాన్ని బ్రేక్ చేస్తుందా లేదా అనేది అనుమానంగానే ఉంది. సో మళ్ళీ ఏ మళ్ళీ రాజమౌళి సినిమానో, మళ్ళీ ఇంకో ఏ తెలుగు సినిమానో రేపు రాబోయే సినిమాల్లో ఏది అవుతుందో, ఆ బ్రేక్ చేస్తుందో మరి తెలియదు. బట్ ప్రస్తుతం హిందీ సినిమాల పరంగా చూస్తుంటే రాబోయే ఏ హిందీ సినిమా కూడా అంత క్రేజ్ తోటి హైప్ తోటి వస్తున్న దాఖలాలు ఏమీ కనిపించట్లేదు.
కానీ Pushpa two చిత్రం హిందీ బెల్ట్లోనే ఎక్కువ రికార్డులను క్రియేట్ చేసినట్లుగా ఉంది సార్.
అవును, ఎందుకంటే అది నెట్ పరంగానే చూసుకుంటే ఎనిమిది వందల కోట్లు, అంటే వెయ్యి కోట్లు మన గ్రాస్ పరంగా చూసుకున్నప్పుడు అక్కడే వెయ్యి కోట్లు పైనే వచ్చేసింది అది ఓన్లీ హిందీ బెల్ట్లోనే. సో ఇక్కడ మనం అంటే ఒక తెలుగు వర్షన్ పరంగా చూసుకుంటే పెద్దగా లాభాలు ఎవరికి రాల, అది ఒకటి. బ్రేక్ ఈవెన్ అయింది, చాలా చోట్ల బ్రేక్ ఈవెన్ అయింది. ఇంకా ఒకటి రెండు చోట్ల ఏపీలో ఒకటి రెండు చోట్ల ఇంకా కావాల్సి ఉంది. గుంటూరు లాంటి ప్లేసులు అయిపోయింది. సో మిగతా కొన్ని చోట్ల రెండు చోట్ల అనుకుంటే ఇంకా బ్రేక్ ఈవెన్ రావాల్సి ఉంది. తెలంగాణ కానీ ఫస్ట్ అన్నిటికంటే బ్రేక్ ఈవెన్ అయిన ప్లేసు రాయలసీమ. సో ఇవన్నీ బ్రేక్ ఈవెన్ అయిపోయినాయి కానీ బట్ ఎక్కువ లాభాలు రాలేదు, అక్కడ తక్కువ అయిపోయింది, డ్రాప్ అయిపోయి కలెక్షన్స్ లక్షల్లో కోట్ల నుంచి లక్షల్లోకి వచ్చేసింది. సో మొత్తానికి అందరూ కూడా బయటపడ్డారు, నష్టాలు రాకుండా బయటపడ్డారు. సో ఎక్కువ లాభాలు ఆర్జించింది మాత్రం హిందీలో డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి ఏఏ ఫిలిమ్స్. సో ఆయన అనిల్ తడాని, రవీనా టాండన్ హస్బెండ్. సో ఆయన పుష్కలంగా డబ్బు పోగు చేసుకున్నాడు ఈ సినిమాతోటి. అలాగే కర్ణాటకలో కూడా బాగానే పే చేసింది, అంటే అక్కడ కూడా అయిపోయింది, ఆల్మోస్ట్ క్లోజింగ్కి వచ్చేసింది బిజినెస్ కలెక్షన్ అనేది. బట్ మంచి లాభాలు కర్ణాటకలో రిలీజ్ చేసిన వాళ్ళు మంచి లాభాలు పొందారు. సో నార్త్ అమెరికాలో ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ అయిపోయి అక్కడ అక్కడ కూడా కొంచెం కొద్దిగా లాభాలు అందుకున్నారు. ఎక్కువగా మొత్తంగా చూసుకుంటే మాత్రం అధిక లాభాలు తీసుకుంది మాత్రం హిందీ వాళ్ళే, హిందీ బెల్టే. సో వాళ్ళు ఓన్ చేసుకోవటం మనం మాట్లాడుకున్నాం కూడా, ఎందుకు ఓన్ చేసుకున్నారంటే ఆ క్యారెక్టరైజేషన్.
సార్, ఇప్పుడు బుక్ my show app ద్వారా Pushpa two చిత్రం రెండు కోట్లకు పైగా టిక్కెట్లు ఆన్లైన్లో బుక్ అయిన నేపథ్యంలో హిందీ బెల్ట్ నుంచి ఎక్కువైనాయా లేదంటే ఇతర రాష్ట్ర?
హిందీ బెల్టే ఎక్కువ ఇందులో ఎక్కువ, ఎందుకంటే అక్కడే ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ బుక్ my show కూడా ఆ యాప్ ద్వారానే ఎక్కువగా అమ్ముడుపోయాయి అక్కడే, దాని వాటా ఎక్కువ.
Okay
ఈ రెండు కోట్లలో హిందీ బెల్ట్ వాటానే ఎక్కువ.
ఓకే
అదే చెప్తున్నా, అక్కడ పేటిఎం ఉన్న డిస్ట్రిక్ట్ అనే యాప్స్ ఉన్నప్పటికీ కూడా సో బిఎంఎస్ అంటే బుక్ my show app ద్వారానే ఎక్కువ సేల్స్ అయ్యాయి టికెట్స్ అనేవి.
ఓకే
సో ఆ రకంగా కూడా అక్కడే ఆ బెల్టే ముందు వరుసలో ముందులో ఉందని చెప్పాలి.
okay sir, thank you so much.
Thank you.